జగన్ ప్రభుత్వం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రాష్ట్రాన్ని చిల్లుపడిన కుండ మాదిరిగా తయారు చేసిందని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆరోపణలపై ఖండించడానికి ఇప్పుడు మనతో పాటు మాజీ మంత్రి gudivada amarnath ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ వ్యాఖ్యలు మీరు ఏ విధంగా తీసుకుంటారు?
ఇప్పుడు వాళ్ళు సంవత్సరం అయిపోతుంది, ఇచ్చిన హామీలు ఒకటి కూడా నిలబెట్టుకోలేదు. ఇప్పటికీ కూడా జగన్నామ స్మరణం, ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నిందించడానికే ఈ సంవత్సరం కాలం నుంచి వాళ్ళు సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలు నిలబెట్టుకోమని చెప్పి అడిగితేనేమో జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఏం జరిగింది, ఏమేమి నష్టం జరిగిపోయింది అనేటువంటిది చెప్పేటువంటి దాన్ని ప్రజలు చెప్పాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదైతే వీళ్ళు హామీలు ఇచ్చినప్పుడు వీళ్ళకి తెలీదా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఏ రకంగా ఉందో, లేదా 1,50,000 కోట్ల రూపాయలు గత 10 మాసాల్లో వాళ్ళు అప్పులు చేశారు, చేసినటువంటి అప్పు ఏమైపోయిందో చెప్పాలి ప్రజలకి. రెండోది, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఇంత పెద్ద మేధావి అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి 3 సార్లు గతంలో ముఖ్యమంత్రి చేశారు, ఆర్థిక పరిస్థితి ఏ రకంగా ఉంటుందో తెలుసుకోకుండా హామీలు ఇచ్చారా ఏంటనేటువంటి దానికి మంత్రి గారు సమాధానం చెప్పి ఇవన్నీ మాట్లాడితే బాగుంటుంది అనేటువంటిది మా అభిప్రాయం. ఏదైనప్పటికీ వారు పూర్తిగా గడిచినటువంటి 11 మాసాల్లో పూర్తిగా విఫలమైపోయింది ప్రభుత్వం. ప్రజల్లో పెద్ద ఎత్తున ఏదైతే ఆక్రోశం ఉంది ఈరోజు గ్రామాల్లో, ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి నిలబెట్టుకోలేదనేటువంటి ఒక ఉద్దేశం ప్రజల్లో వచ్చింది. రెండోది, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మన ఎకానమీ పెరుగుతూ ఉంటే రాష్ట్రంలో మన ఎకానమీ తగ్గిపోయేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఇవన్నిటికీ కారణం పూర్తిగా ప్రభుత్వం రాష్ట్ర ప్రజల మీద, రాష్ట్ర అభివృద్ధి మీద శ్రద్ధ పక్కన పెట్టి కేవలం అమరావతి అనేటువంటి ఒకదాని మీదే వారి తాలూకా శ్రద్ధ అంతా ఉంది. దీనివల్ల ఏ రకంగా నష్టం రాష్ట్రంలో జరుగుతూ ఉందో అనేటువంటిది ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
అమరావతి మళ్ళీ పునర్నిర్మాణం కోసం ప్రధాని తీసుకురావడం మీరు ఎలా చూస్తున్నారు?
చెల్లికి జరగాలి పెళ్లి మళ్ళీ మళ్ళీ అని మనం చూసాం గతంలో. ఆ రకంగానే ఎన్నిసార్లు చేస్తారు అమరావతికి శంకుస్థాపన? గతంలో చేశారు. దాన్ని మీరు కొనసాగించాలనేటువంటి ఉద్దేశం మీకు ఉంది, కొనసాగించండి. దానికి మళ్ళీ ప్రధానమంత్రి గారిని తీసుకురావడం, మళ్ళీ 100-200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం, ఎవరి సొమ్ము వృధా చేస్తారు మీరు? అంటే మధ్యలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్లో అవుతున్నటువంటి బిల్డింగ్స్కి మళ్ళీ శంకుస్థాపన చేస్తారా, లేకపోతే దేనికి లేకపోతే మీ ఇంటికి శంకుస్థాపన మళ్ళీ చేయించుకుంటారా, దేనికి చేయించుకుంటారా అనేటువంటి దానికి ప్రజలకు అనేక ప్రశ్నలు ఉన్నాయి. దానికి సమాధానం చెప్పడం మానేసి ఇవన్నీ ఏదో ఏదో పోలవరానికి 10 సార్లు ఈయన కొబ్బరికాయ కొట్టినట్టు ఇప్పుడు అమరావతి కూడా కొడతారు. దీన్ని అలాగే పబ్లిసిటీకి వాడుకునేటువంటి ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తారు. అంతకు మించి దీన్ని పెద్ద గొప్పగా చూడాల్సినటువంటి అవసరం లేదు.
అప్పుడేదో ఎన్నికలు దగ్గర పడుతున్నట్టుగా అప్పుడే వాళ్ళు పల్లె నిద్ర కార్యక్రమాలు అంటూ ఎమ్మెల్యేలు పిలుపునిచ్చారు చంద్రబాబు.
ఏది చేసినా సరే ప్రజలకు చేయాల్సినటువంటి ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోకుండా ఏం చేసినా, పడుకున్నా నించున్నా ఏం చేసినా సరే పెద్దగా ఉపయోగం లేదనేటువంటిది గతంలో చూసాం. మేము గతంలో అన్ని కార్యక్రమాలు చేసాం, అన్ని ఇచ్చిన హామీ ప్రతిదీ నిలబెట్టుకున్నాం. అయినా సరే మాకు ఈ రకమైనటువంటి ఫలితం వచ్చింది అనేటువంటి దాన్ని ప్రజలు గమనించాలి.
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీలు గమనించాలి. ఇన్ని హామీలు ఇచ్చి అన్ని హామీలు నిలబెట్టుకొని ఈరోజు మేము ఎన్నికలకు వెళ్తే ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళు ఏమీ చేయలేదని అంటే రేపు వీళ్ళు భవిష్యత్తు ఏ రకంగా ఉండబోతుంది అనేటువంటిది వాళ్ళే ఒకసారి ఊహించుకుంటే మంచిది అనేటువంటిది నా అభిప్రాయం.
చివరిగా విశాఖలో భూముల్ని IT కంపెనీలు కారుచౌకగా కట్టబడ్డాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఒక కంపెనీకి దానికి క్యాపబిలిటీ, క్రెడిబిలిటీ ఉంది, టీసీఎస్ కంపెనీ ఉంది. సరే, 99 పైసలకి ఇవ్వడం అనేటువంటి దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. కంపెనీ మంచి పెద్ద కంపెనీ, డెఫినెట్గా గతంలో మేము ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే వారితో మాట్లాడాం, చర్చించాం, వాళ్ళని రమ్మని చెప్పి ఆహ్వానించాం, అన్నీ జరిగినాయి, వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. కానీ 99 పైసలకే ఇవ్వాలి అనేటువంటి దాని మీద దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ కంపెనీలు ఏమి ఏది ఎన్జిఓస్ కాదు, ఎవరికి ఉత్తినే పనులు చేయవు. పెద్ద ఎత్తున ఏదైతే సాఫ్ట్వేర్ కాంట్రాక్ట్స్ కానీ మిగిలినటువంటి సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కానీ పెద్ద ఎత్తున వేల కోట్ల రూపాయల్లో పెట్టుబడులతోని ఆ కంపెనీ నడుస్తూ ఉంటుంది. అటువంటి కంపెనీకి రూపాయికి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదనేటువంటిది మా అభిప్రాయం. అలా దాన్ని పక్కన పెడితే అసలు ఊరు పేరు లేనటువంటి కంపెనీకి ఒక 2500 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని కేటాయించారు. సో ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా కేవలం 2 మాసాల క్రితం ఎస్టాబ్లిష్ అయినటువంటి కంపెనీకి అంత భూమి ఇచ్చారనంటే ఏ ఉద్దేశంతో ఇచ్చారు, దేనికి ఇచ్చారు, దీని వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేటువంటి అనుమానాలు. ముఖ్యంగా విశాఖపట్నం లాంటి అత్యంత విలువైనటువంటి ప్రాంతంలో, భూములు విలువైనటువంటి ప్రాంతంలో ఈ రకమైనటువంటి కేటాయింపుల వల్ల ప్రాంతానికి నష్టం కలుగుతుంది. ఈ పెద్ద ఎత్తున అవినీతికి వారు తావిస్తున్నారు అన్నటువంటిది క్లియర్గా కనబడతా ఉంది.
వైసీపీ ఏడాది పాలనకి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఏడాది పాలనకి పోలిస్తే ఏది బెటర్ అంటారు?
ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, చెప్పిన మాటని కనీసం ఆలోచన కూడా లేనటువంటి చంద్రబాబు నాయుడు గారికి నక్కి నాకులోకానికి ఉన్నటువంటి తేడా ఉంటుంది. సో ఏదేమైనప్పటికీ ఆ రోజు మేము ఇచ్చినటువంటి ఏదైతే హామీ ఇచ్చామో ఇచ్చినవన్నీ కూడా మొదటి సంవత్సరంలోనే మేము మొదలుపెట్టాం, ఇవ్వడం ప్రారంభించాం, ప్రజల్లో మన్ననలు పొందాం. చివరికి మేము సంవత్సరం పూర్తి కాకముందే కోవిడ్ పరిస్థితులు ఎదుర్కొన్నాం. అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే ఏ రోజు సంక్షేమం అనేటువంటిది ఆపలేదు. సో మా క్రెడిబిలిటీ అనేటువంటిది ఎప్పటికీ కూడా మేము చేసిన మంచి ఎప్పుడు కూడా ప్రజల్లో గుర్తుంటుంది అనేటువంటి విశ్వాసం మాకు ఉంటుంది.
Thank you.